భారతదేశంలోనే అతిపెద్ద జాతర అయినటువంటి medaram sammakka sarakka jatara. ఇక జాతర దినంలో అయితే కొందరు మంది భక్తులకి ఇక దర్శనమే ఉండదు. ఇక మరి గా తీరులు ఉంటారు భక్తులు. గాల కోసమే ప్రభుత్వం ఒక మంచి సౌలత్ చేసిందుల్లో గదే డిజిటల్ మొక్కులు. ఇక మరి ఎట్లా చేయాలి, ఏం సంగతి? ఇక రేవంత్ రెడ్డి సార్ కూడా మొక్కులు తీర్చుకున్నాడు, ఎట్లా తీర్చుకున్నాడో ఒకసారి చూడుండ్రి.
ప్రపంచంలోనే medaram sammakka sarakka jatara అంటే తెలియనోళ్ళు ఎవరుంటారు చెప్పుండ్రి. రెండు సంవత్సరాలకు ఒకసారి ఘనంగా జరుగుతుంది జాతర. దేశ నలుమూలల నుంచి ఎంతో మంది వచ్చి అమ్మవార్ల ఆశీర్వాదం తీసుకుంటారు. భక్తులైతే బగ్గొస్తారు. ఇతర దేశాల నుంచి కూడా మస్తు మంది వస్తారు దేవుని దర్శనం చేసుకోనీకి.
మేము ఏది మొక్కుకున్నా మా కోరికలు నెరవేరుతున్నాయి. ఇప్పుడు మాకు బాబుకి జాబ్ వస్తే రావాలనుకుంటున్నాం. మా పాపకి ఎంబీబీఎస్ సీట్ వస్తే మా పాప ఎత్తు బంగారం, మా బాబు ఎత్తు బంగారం ఇద్దాం అనుకుంటున్నాం. మేము ఇక్కడ నమ్ముకున్న అన్ని కోరికలు నెరవేరుతున్నాయి.
మేము ప్రతి ఇయర్ జాతర ఎప్పుడు ఉన్నదంటే ప్రతి ఇయర్ మేము అటెండ్ అవుతూనే ఉంటాం. ఈ ఇయర్ మేము స్పెషల్గా అటెండ్ అయిందంటే మా డాడీకి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయి ఉండి కొంచెం సివియర్ సర్జరీ అయిందనమాట పోయినసారి. సో ఆయన కొంచెం క్యూర్ అయ్యి ఆపరేషన్ సక్సెస్ అయ్యి మంచిగా ఉన్నాడు. సో మేము ఆయన ఎత్తు బంగారం తీసుకొని వస్తామని చెప్పేసి మొక్కుకున్నాము. మేము ఆ విధంగానే మేము ఆయనకి మేము ఏమేమి అమ్మవారికి మేము ఏమేమి సమర్పించాలనుకుంటున్నామో అవన్నీ తీసుకొచ్చాము, అన్నీ పెట్టాము.
జాతర టైంలో అయితే చిన్న సందు గుడ్డ ఉండదు, గా తీరులో వస్తారు భక్తులు. అయితే కొందరికి దర్శనం గుట్ట కాదు, దూరం నుంచే దేవుని మీద భారం వేసి దర్శనం చేసుకుంటారు కొంతమంది. అవో గసొంటోళ్ళ కోసమే మంచి ఉపాయం చేసింది సర్కారు. ఇప్పటి సంది ఎవరైనా సరే ఏడికెళ్ళైనా సరే మేడారంకు మొక్కులు చెల్లించుకోవచ్చు. గదే డిజిటల్ మొక్కులు. ఆన్లైన్లో సమ్మక్క సారక్కలకు నిలువెత్తు బంగారం సమర్పించుకోవచ్చు. ఇంత చక్కటి ఉపాయం చేసి ఓపెనింగ్ చేసిండు రేవంత్ రెడ్డి సారు. అలా మన్మన్ పేరు మీద నిలువెత్తు బంగారం ఇచ్చిండు. చూడుండ్రు ఒకసారి. చూసిరు కదా మొక్కులు, డిజిటల్ మొక్కులు భలే ఉన్నాయిలే. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు కూడా మొక్కులు చెల్లించుకోండ్రుల్లో.